హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cuty 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు నేను మాలలో ఉన్నప్పుడు అంటే దీక్షలో ఉన్నప్పుడు రెండవ రోజు వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ నిన్నటి బ్లాగ్లో చెప్పాను కదండి, ఫుల్ డే నేను మాలలో ఉన్నప్పుడు ఎలా ఉంటాను మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు అని చెప్పేసి మీకు ఫుల్ డే బ్లాగ్ అయితే నేను ఈరోజు షేర్ చేయబోతున్నాను. దానికోసం అయితే ఇంక ఇక్కడ కరెక్ట్గా 4:20కి లేచాను. అండ్ లేచిన తర్వాత ఇక్కడ నేను టైమింగ్ చూపించడానికి లేట్ అయిందిలేండి. నేను లేచింది అయితే 4:20కి అనమాట. అండ్ లేచిన వెంటనే ఇంకా కాస్త ఫేస్ వాష్ అవి చేసేసుకొని ఇంకా బయట అయితే కల్లాపి చల్లి ముగ్గులు పెడదామని చెప్పేసి అయితే వచ్చేసానండి. ఇంకా మనం మాల వేసినప్పుడు మాత్రం ప్రతిరోజు కూడా ఇల్లు తుడుచుకోవాలి, అలాగే బయట కల్లాపి చల్లి ప్రతిరోజు కూడా ముగ్గు పెట్టుకోవాలి. అండ్ మామూలు టైంలో మనం ఎలాగైతే ముగ్గులు పెట్టుకుంటామో అలానే అనమాట. బట్ నార్మల్ టైంలో ఒక్కొక్క రోజు మర్చిపోయినా, ఒక్కొక్క రోజు పాలుమారు ఉండిపోయినా కూడా ఇట్లా మాల వేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు ఇంటి ముందు చెత్తలు ఊడ్చి ఇట్లా కల్లాపి చల్లి ముగ్గులు అయితే పెట్టుకోవాలి. అండ్ మనకైతే ఈ మధ్య ఒక 4-5 రోజులుగా వర్షాలు పడడం వల్ల ఇంటి ముందు తేమ ఎక్కువగా ఉంది కాబట్టి నేను పేడ అయితే వేయలేదు. జస్ట్ కలర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సౌభాగ్య ప్యాకెట్స్, అదైతే ఎల్లో కలర్ది తెచ్చి చల్లేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఇట్లా చల్లేసుకొని ఆ తర్వాత ముగ్గు అవి పెట్టేసుకొని తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసుకొని మళ్ళీ స్నానం చేసుకొని పూజ అంతా కూడా చేసుకుంటానండి. ఈరోజైతే ఒక్కొక్కటిగా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో కొంతమందికి ఓపిక ఉంటుంది, ఇవి చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. సో తప్పేం లేదు, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి. కానీ కామెంట్స్ అయితే తప్పుగా పెట్టకండి. ఇంకా నేనైతే చెప్తున్నాను, వరుసగా ఇంకొక 10 డేస్ వరకు మీకు ఇట్లా మాలలో ఉన్న వీడియోసే వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో నేను మాల వేసుకున్నప్పుడు ఎలా ఉంటానని చెప్పేసి మీకు అన్నీ కూడా డీటెయిల్గా షేర్ చేద్దామని చెప్పేసి వీడియోస్ అన్నీ కూడా నాకు ఎంత టైం ఉన్నా లేకపోయినా ఓపిక్గా అన్నీ కూడా మీకు షేర్ చేయాలని చెప్పి వీడియోస్ అన్నీ షూట్ చేసి రికార్డ్ చేసి పెట్టేసి వెళ్తున్నానండి. సో అందుకని చెప్పేసి అనమాట. నచ్చితే తప్పకుండా చూడండి అండ్ ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసేసుకోండి. యాక్చువల్లీ ఈ ఫుల్ డే వ్లాగ్ తీయడానికి కూడా ఒక రీజన్ అయితే ఉందండి. అదేంటంటే కనుక మన సబ్స్క్రైబర్స్లో ఒకరనమాట, పేరైతే గుర్తులేదు నాకు. నేను హౌస్ క్లీన్ చేసే వీడియోస్ పెట్టినప్పుడు అక్క నేను కూడా మాల వేయాలి అనుకుంటున్నాను అక్క, సో మీరు మాల వేసినప్పుడు ఎలా వేస్తారు, ఎలా ఆ రోజంతా దీక్షలో ఉంటారు, అలాగే మీరు ఏం ఫుడ్ తీసుకుంటారు, మీరు ఎలా పడుకుంటారు, చాప పైన లేకపోతే నేల పైన, ఇవన్నీ కూడా కొన్ని డౌట్స్ అయితే అడిగారనమాట. సో అవన్నీ అడిగినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఓకే, మనము ఒక ఫుల్ డే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మనం మాల వేసినప్పుడు ఎలా ఉంటామో ఒక వీడియో అనేది షేర్ చేస్తాము. సో చేయడం వల్ల వాళ్ళు ఒకవేళ మాల వేస్తే కూడా ఎవరైనా తెలియని వాళ్ళు కొంచెం ఈ వీడియో చూసైనా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే నేను మీ ముందుకి ఈరోజు ఈ వీడియోతో రావడం జరిగింది.
సో అందుకని చెప్పేసి అనమాట నేనైతే మాల వేసినప్పుడు ఇలానే ఉంటానండి ఎప్పుడు కూడా, ప్రతి సంవత్సరం కూడా అంతే అనమాట. మార్నింగ్ అయితే ఒక 3:30 4కి లేచేస్తాను. కరెక్ట్గా 4కి లేచేస్తాను. లేచిన తర్వాత మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని, అంటే జస్ట్ మొహం కడిగేసుకొని ఇంకా బయట అంతా కూడా చెత్తలు చేసి కల్లాపి చల్లడము లేకపోతే నీళ్ళు చల్లి ముగ్గు పెట్టడము ఇవన్నీ కూడా చేసుకుంటానమాట. ఇంకా అట్లనే ఇక్కడ ముగ్గు అయితే సింపుల్గా పెట్టేసుకున్నాను ఈరోజు అయితే. సో ఇంకా బయట ముగ్గు పెట్టడం అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే లోపలికి వచ్చేసాను. ఇంకా రాగానే ఇక్కడ ఒకసారి చెత్తలంతా ఊడ్చేసుకున్నాను. ఆల్రెడీ నైట్ నేను కిచెన్లో గిన్నెలన్నీ కూడా తోమి పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ అంతా కూడా కడిగేసుకుంటాను నీట్గా. సో దానివల్ల నాకు పని తక్కువగా ఉంటుంది. మనం ఇట్లా మార్నింగ్ టైంలో ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి లేట్ అయిపోతుంది కదా. మనము ఇట్లా మాలలో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక 5:30 6 లోపలైనా మనం పూజ చేసుకోవడం వల్ల మనకి మంచిదన్నమాట, సూర్యోదయానికి ముందు పూజ చేసుకోవడం. అందుకని చెప్పేసి ఒక 4కి లేచామనుకోండి కరెక్ట్గా ఒక 1 అవర్ పడుతుంది మనకి బయట కల్లాపి చల్లడాలు, ఇండ్లు తుడవడము, ముగ్గు పెట్టుకోవడం ఇవన్నీ కూడాను. కాబట్టి ఒక 5:30కి అంతా స్నానం చేసేసుకొని మనం 6 లోపల పూజ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. దానికోసమే నేను ఇట్లా ఓపికగా నిద్ర లేచేస్తుంటాను అనమాట. మనమేం డైలీ లేవం కదండి, నాకు ఎట్లా మామూలు టైంలోనే 5కి లేచి అలవాటు, ఇంకా అలాంటిది ఇంకొక 1 అవర్ ముందు లేస్తాను అంతే. కాబట్టి ఓపిక అనేది ఉండాలన్నమాట. మనం ఏదైనా ఒక పని చేసే ముందు అట్లా ఓపికతో మనము అన్నీ చేసుకోవడం వల్ల దేవుడు మనకు తోడుగా ఉంటారు. మన కష్టంతో పాటు మనం ఎంత కష్టపడినా, మనం ఎంత సంపాదించుకున్నా, మన అకౌంట్లో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా, మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా కూడా భగవంతుడి తోడు అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. సో భగవంతుడి తోడు లేని వాళ్ళకి మనం ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కూడా అది పనికి రాదన్నమాట. అందుకని చెప్పేసి ఎవరి దగ్గర ఎదిరించినా కూడా దేవుడి దగ్గర ఎదిరించకూడదు, దేవుడికి భయపడాలి. సో దేవుడు ఉన్నాడని నమ్మాలి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము భక్తితో అట్లీస్ట్ వారంలో ఒక రోజైనా పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకైతే ఇల్లు మాప్ పెట్టుకోవడము, గడప దగ్గర ముగ్గు పెట్టుకోవడం అవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒకసారి వాష్రూమ్స్ అన్నీ కూడా ఫెనాయిల్ కానీ ఏదైనా వేసి క్లీన్ చేసేస్తాను డైలీ కూడా. అండ్ క్లీన్ చేసేసిన తర్వాత అయితే స్నానం చేసేసుకుంటానండి. స్నానం చేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా దీపం పెట్టుకోవడానికి ఇట్లా దేవుడి ఫొటోస్కి అన్నీ కూడా ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ కూడా తీసేసి, ఆ తర్వాత నిన్న చేసుకుంటాం కదా కుంకుమార్చన, ఆ కుంకుమ అవన్నీ కూడా తీసి పక్కన ఒక కవర్లో వేసి అయితే పెట్టేసుకుంటాను. ఈ పువ్వులు, ఆ కుంకుమ ఇవన్నీ కూడాను ఒక కవర్లో వేసి పెట్టేస్తాను. బయట ఎప్పుడైనా ఆయన వెళ్ళినప్పుడు చెరువులో అంటే ఎక్కడైనా వాటర్ ఉంటుంది కదా, ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసేస్తారనమాట. సో ఇంకా అలాగైతే నేను ఇంకా పువ్వులు కుంకుమ అవన్నీ కూడా ఒక కవర్లో వేసి పక్కకు పెట్టేసుకొని, ఆ తర్వాత ఫొటోస్ దగ్గరంతా కూడా తుడిచేసి అక్కడ పూజ గదిలో కొంచెం పువ్వులు కుంకుమ అంతా చిందుంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే నీట్గా తుడిచేసి పువ్వులు అనేది కొత్త పువ్వులు ఫ్రెష్గా పెట్టుకుంటూ ఉన్నాను. అండ్ ఇప్పుడు మనకి చామంతి పువ్వులు సీజన్ అనమాట ఇది. కాబట్టి చామంతి పువ్వులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి తెల్ల చామంతి, ఎల్లో కలర్ చామంతి అనేది ఇంకా అవి రోజు మాసు రోజు తెచ్చేసుకుంటాం అనమాట ఇంటికి. వాటిని ఇంకా పెట్టేసుకొని అయితే మళ్ళీ ఇక్కడ తాంబూలం పెట్టుకుని నైవేద్యంగా బెల్లం అయితే పెట్టేసుకున్నా ఈరోజు కూడాను. సో నైవేద్యం చేయడానికైతే ఈ 2 డేస్ కూడా నాకు కుదరలేదు, అందుకని చెప్పేసి ఒకరోజు ఫస్ట్ డే వేసినప్పుడు మీకు నిన్నటి వీడియోలో చెప్పడం మర్చిపోయాను. పాలు కూడా కాంచి పెట్టుకున్నానండి దేవుడికైతే, అమ్మవారికి నైవేద్యంగా. మనం ఒకవేళ నైవేద్యానికి ఏమీ లేదనుకోండి, అంత టైం కూడా లేదనుకుంటే జస్ట్ బెల్లం పెట్టేసుకోవచ్చు. బెల్లం లేకపోయినా కూడా పాలు ఉంటే పాలు వేడి చేసి లైట్గా చక్కెర వేసి అయితే పెట్టుకోవచ్చు అనమాట నైవేద్యంగా అయితే. సో నిన్న పాలు పెట్టాను, ఈరోజు బెల్లం పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటూ ఉన్నాను. సో పూజ అంతా కంప్లీట్ అవడానికి ఒక 20 to 30 minutes వరకు పడుతుంది. ఎందుకంటే ఓపికగా మనం కుంకుమ అర్చనలు, తర్వాత గణపతికి అర్చన, తర్వాత కుంకుమ అర్చనలు ఇవన్నీ చేసుకొని నిదానంగా ఓపికగా ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆ అమ్మవారి ధ్యానంలో ఉన్నామనుకోండి, మన సమస్యల్ని పక్కన పెట్టేసి మంచిగా పూజలు చేసుకోవడం వల్ల మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం స్పెండ్ చేయడంలో తప్పు లేదు. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచామంటే సరిపోతుందన్నమాట. సో ఇంకైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో కొబ్బరికాయ అయితే నిన్న కొట్టాను కాబట్టి ఈరోజు అయితే కొట్టలేదనమాట. ఇంకా బెల్లము తాంబూలం పెట్టుకున్నాను, కర్పూర హారతి ఇచ్చేసుకున్నాను. ఇంకా పూజ అంతా చేసేసుకున్న తర్వాత మనం మాల వేసుకొని ఉంటాం కదా అమ్మవారి మాల, ఆ మాలకైతే ఈ విధంగా కర్పూరం హారతి అనేది ఇచ్చుకోవాలి. దానికంటే ముందు అమ్మవారికి ఐడల్ ఉంది కదా, ఆ ఐడల్లో మనం గంధము కుంకుమ రెండు కూడా అమ్మవారికి బొట్లు పెట్టుకొని ఆ తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా కర్పూర హారతి అనేది ఇచ్చుకోవాలి.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం ఓం శక్తి ఓం ఆది పరాశక్తి ఓం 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 శక్తి ఓం ఆది పరాశక్తి ఓం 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 శక్తి ఓం ఆది పరాశక్తి ఓం.
సో ఆ తర్వాత మనస్ఫూర్తిగా మనకి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికని అమ్మవారికి చెప్పుకుంటూ మనం అనేది మొక్కుకుంటాం అన్నమాట. సో నేనైతే ప్రతిరోజు ఈ మాల వేసిన ప్రతిరోజు కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అలాగే నా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అందరూ బాగుండాలి. నేను కష్టంలో ఉన్నప్పుడు నా సబ్స్క్రైబర్సే నాకు తోడొస్తున్నారు, అందుకని చెప్పేసి మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే నేను కోరుకున్నానండి. నిజంగా చెప్తున్నాను, మీ అందరూ బాగుండాలంటే నేను ప్రతిరోజు కోరుకుంటూనే ఉన్నాను అనమాట. మాలలో ఉన్న అన్ని రోజులు కూడా నేను ఇలా ఉన్నానంటే దానికి కారణమే మీరు కాబట్టి, సో మీరు అందరూ బాగుంటేనే నేను బాగుంటానని చెప్పి ఉద్దేశం అనమాట. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ కొంచెం తీసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా పూజ అనేది చేసేసుకున్నాను. సో ఒకసారి పూజ గదంతా కూడా మంచి కలగా ఉంది, చూపిద్దామని చెప్పి ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాను.
ఇంకా తులసి కోట దగ్గర కూడా పూజ అనేది చేసేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఒక 6 అనమాట, 6కి కంప్లీట్ అయింది ఈరోజు పూజ. నిన్న 5, 5:30కి అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఒక 6 అయిందనమాట. సో ఇంకైతే తులసి కోట దగ్గర కూడా మంచిగా దీపం వెలిగించేసుకొని ఆ తర్వాత ఇంకా కడ్డీలతో అయితే హారతి చేసుకుంటూ ఉన్నాను. సో ఈరోజు మంగళవారం కాబట్టి మంచిగా మంగళవారం, శుక్రవారం రెండు పూటలు 2 రోజులు కూడాను ఇంట్లో సాయంత్రము పొద్దున దీపాలు వెలిగించినప్పుడు సాంబ్రాణి ధూపం అనేది వేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా పోతుంది. అలాగే మనకి ఏదైనా అంటే ఎంతసేపు మగతగా ఉండడము, నిద్ర మత్తుగా ఉండడం, అలాంటప్పుడు కూడా ఇట్లా ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకుంటూ ఉన్నామంటే అప్పుడప్పుడు చాలా మంచిది. కుదిరితే మీకు గనక ఆవాలు అంటే తెల్ల ఆవాలు ఉంటాయి కదా, అవి దొరికినట్లయితే ఆ తెల్ల ఆవాలను తెచ్చి కూడా పొగ వేసుకోండి, చాలా చాలా మంచిది ఇంట్లో అది వేయడం వల్ల. సో ఇంకా చూసారు కదా, ఈ విధంగా మంచిగా అయితే పూజ అనేది చేసేసుకున్నాను. అండ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసుకుని వదిలిన బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలన్నీ కూడా ఇట్లా నీళ్లు పట్టేసుకొని ఆ నీళ్ళలోకి ఒక చిటికెడంత పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్ళల్లో అయితే ఇవన్నీ కూడా అలిచి వేసేసుకోవాలి. ఇంకొక విషయం ఏమంటే మాల వేసినప్పుడు మనం కట్టుకునే బట్టలన్నీ కూడాను సోపు, సరుపు ఇవేమి కూడా వేసి వాష్ చేయకూడదు. కంఫర్ట్ కానీ ఏది కూడా వేయకూడదు అనమాట. ఓన్లీ వట్టి నీళ్ళల్లో కొంచెం పసుపు వేసేసి ఈ బట్టలన్నీ కూడా అల్చేసుకొని పిండేసి ఇంకా ఆరేసేసుకోవాలి. అంతేగాని వీటికి సోపులు వేయడము అవన్నీ చేయకూడదు. ఇంకా మనం మాలంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం అన్నీ తీసి ఒక బ్యాగ్లో సర్ది పెట్టేసుకుంటాం కదా, అప్పుడు సోపు వేసి నీట్గా వాష్ చేసేసి మంచిగా ఆరబెట్టేసుకొని మళ్ళీ అన్నీ మడిచి ఒక బ్యాగ్లో సర్ది పైన ఎత్తి పెట్టుకునేస్తాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత వాటిని తీసినప్పుడు మళ్ళీ పసుపు నీళ్ళలో అద్దుకుంటాం అంతే. సో ఇప్పుడంతా సోపు కానీ సరుపు, షాంపూ ఏమి కూడా యూజ్ చేయకూడదు అనమాట. నేను జస్ట్ ఇక్కడ వాటర్లో పసుపు వేసేసి అన్నీ కూడా అలిచేసాను. ఇవి నిన్న ఈవినింగ్ తీసిన బట్టలు అండ్ ఇప్పుడు మార్నింగ్ తీసిన బట్టలు అనమాట. అన్నీ కూడా తీసుకొని వచ్చి అయితే ఇంకా మిద్దె పైన ఆరేసేస్తూ ఉన్నాను. సో నిన్న ఈవినింగ్ ఆరేసిన బట్టలు కూడా కొన్ని అలానే ఉన్నాయి. ఇంకా ఇవి సపరేట్గా ఆరేసుకుంటున్నాను అనమాట. మన బట్టల్లో ఇవి కలిపి ఆరేసుకోకూడదు అండ్ మన బట్టలతో కలిపి ఇవి వాష్ చేయకూడదు. సో సపరేట్గానే ఉండాలి, అది కూడా చెప్తున్నాను. సో ఈ బట్టలు అనేది మనం మాలేసిన వాళ్ళు ఏవైతే కట్టుకుంటామో అవి సపరేట్గా ఉతుక్కోవాలి, సపరేట్గా ఆరేసుకోవాలి. అందుకే నేను ఒక సపరేట్ కమ్మీ పైన అయితే ఆరేసుకుంటూ ఉన్నాను తనీగా. మామూలుగా పొద్దున్న తీసిన బట్టలు అప్పటికప్పుడు వాష్ చేసేసుకోవాలి, సాయంత్రం స్నానం చేసుకొని తీసిన బట్టలను కూడా అప్పటికప్పుడు వాష్ చేసేసుకోవాలి. కాకపోతే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నాకు ఎన్ని ఉంటాయి, ఒక టవలు, తర్వాత ఒక శారీ, ఇవే కదా ఉంటాయి. ఒక 2-3 బట్టలే ఉంటాయి కాబట్టి వాటిని ఇంకా ఉతికి మళ్ళీ మిద్దె పైకి వచ్చి ఆరేయాలి కదా. ఎందుకులే ఒకసారిగా అయితే 2 రోజులు ఉంటాయి కదా, అవన్నీ ఒకసారిగా ఆరేసుకోవచ్చు అని చెప్పి ఇంక నేను నిన్న ఈవినింగ్వి ఇప్పటివి ఒకసారిగా ఉతికెత్తి ఆరేసేసి అయితే వచ్చేసాను. మంచిగా ఎండ అయితే వస్తుంది, మధ్యాహ్నానికంతా ఆరిపోతాయి అన్నమాట. అవన్నీ కూడా ఎండకేసేసి అయితే ఇంకా వచ్చి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇక్కడ టిఫిన్ కోసం అయితే నేను ఇడ్లీ పెట్టాను, అలాగే బొంబాయి చట్నీ చేశానండి. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే, అంటే నాది కాదు, మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండ్ బొంబాయి సాంబార్ అనమాట. అండ్ ఇడ్లీ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంతకుముందు చూపించాను కదా మీకు ఎలా చేయాలని చెప్పేసి, అంటే పిండి మిషన్కి వేసుకొచ్చేటప్పుడు బియ్యం ఎంత కొలతలో నానబెట్టుకోవాలని చెప్పి చాలామంది అడుగుతూనే ఉన్నారు, మీరు ఇడ్లీ దోశకి పిండి ఎలా వేస్తారో మెజర్మెంట్స్ చెప్పండి అని చెప్పేసి. నేను ఇప్పటికి ఒక 4-5 వీడియోలు చేసే పెట్టానండి, ఆల్రెడీ ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి. ఒకవేళ అంతకీ మీకు చూడడం ఓపిక లేకపోతే ఈసారి ఖచ్చితంగా షార్ట్ వీడియో అయినా అప్లోడ్ చేస్తాను మీకోసమైనాను. సో అది ఇంకా బొంబాయి సాంబార్ అనేది కొంచెం పలచగా అయిపోయింది ఈరోజు, నీళ్ళు ఎక్కువైపోయింది అనమాట. అయినా టేస్ట్ అయితే బాగానే ఉండింది, ఓకే అని చెప్పేసి ఇంక నేను టేస్ట్ అవేమి కూడా చూడను అనమాట. పిల్లలు అయితే చెప్పారు తినేసి బాగానే ఉంది, కాకపోతే కొంచెం పలచగా ఉందని చెప్పి. అండ్ ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో చట్నీ అలాగే బొంబాయి సాంబారు, ఇడ్లీ అనమాట. అండ్ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టి చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత నాకు ఇంట్లో పనులు, మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈరోజు అయితే పిల్లలకి స్కూల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. దానికోసం అని చెప్పేసి మా అమ్మాయి అయితే కలర్ డ్రెస్ వేసుకొని వెళ్తోంది. ఈ విధంగా రెడీ చేసేసాను సింపుల్గా అయితే స్టెప్ జడ వేసేసి. అండ్ తర్వాత అయితే చిన్నమ్మాయి లేదని మీకు అక్కడ డౌట్ రావచ్చు, తను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందండి. తనకి వేరే ప్రోగ్రామ్ ఉందన్నమాట, దానికోసం ప్రాక్టీస్ అవుతోంది 2 డేస్ నుంచి. అందుకని చెప్పేసి తనైతే ఇంకా స్కూల్కి వెళ్ళలేదండి. స్కూల్లో కూడా ఏం క్లాసెస్ ఏం జరగట్లేదు, ఓన్లీ డ్యాన్స్ ప్రాక్టీస్ ఒకరోజు జరిగింది నిన్న. ఇంకా ఈరోజు అయితే కొంచెం సింపుల్ సెలబ్రేషన్స్ అనమాట, మరీ గ్రాండ్గా ఏం చేయరు వీళ్ళు. ఇయర్లీ వన్స్ అయితే గ్రాండ్గా చేస్తారు స్కూల్లో, అంతకు మించి అయితే ఇంకేం ఉండవన్నమాట. దానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు పోవడానికి. సో ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఒకరిని అక్కడికి ఒకరిని ఇక్కడికి పంపించేసి ఆ తర్వాత అయితే ఇంకా ఇంటి ముందు అనపకాయలు అయితే వచ్చాయి. నాటి అనపకాయలు ఎంత బాగున్నాయంటే తీసుకునేటప్పుడు రేట్ ఎక్కువ అని బాధపడ్డాం, కానీ అంటే 65 రూపాయలు చెప్పారు కేజీ, బట్ 60 రూపాయలు 50 రూపాయలకి ఇమ్మంటే ఇవ్వనంటే ఇవ్వనన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా 60 రూపాయలతో మాట్లాడి 120 రూపాయలు ఇచ్చి 2 కేజీలు తీసుకున్నాను. చాలా బాగున్నాయి అన్నమాట గింజలు అయితే, ఎంత బాగున్నాయి, పెద్ద పెద్ద గింజలండి, సూపర్గా ఉన్నాయి. 60 రూపాయలు ఇచ్చినా నష్టం లేదనిపించింది. ఇంకా తర్వాత అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు మా పిల్లల్ని మీకు ఏం కావాలి లంచ్ అని అడిగితే చపాతీ అండ్ వెజిటబుల్ కుర్మా అడిగారు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసమని ఇంకా చపాతీ వెజిటబుల్ కుర్మా అయితే ప్రిపేర్ చేశాను. నేను కూడా అదే తినేద్దామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ లంచ్ అవి ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చి పంపించాలి. అండ్ డాన్స్ క్లాస్ నుంచి ఇంటికైతే రాదనమాట, ఈవినింగ్ ఒక 3 or 4కి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను తనకు కూడా క్యారీ ఇచ్చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ సగం చపాతీలు ప్రిపేర్ చేశాను, అప్పటికే టైం అయిపోతుంది స్కూల్కి అని చెప్పి మా ఆయన కాల్ అనమాట. 11:30 ఆ టైంకి అంతా కాల్ చేశారు. సరే అని చెప్పి ఇంకా పిల్లల వరకైనా కాల్చి వేసి పంపించేద్దాం, ఆ తర్వాత మళ్ళీ మాకు చేసుకుందాంలే అని చెప్పేసి వాళ్ళిద్దరికీ కూడా రెడీ చేసేసాను. అండ్ ఇక్కడైతే వేడి వేడిగా వెజిటేబుల్ కుర్మా కూడా ప్రిపేర్ చేసేసాను. యాక్చువల్లీ ఇది నేను మీకు వీడియో షేర్ చేద్దాం అనుకున్నానండి, బట్ నేను మర్చిపోయాను అనమాట వీడియో షూట్ చేయడం, ఎందుకులే ఇవన్నీ అని చెప్పి లెంత్ ఎక్కువైపోతుందని. చాలా చాలా బాగుంది వెజిటేబుల్ కుర్మా అయితే, ఎంత బాగా కుదిరిందంటే సూపర్గా కుదిరింది. ఖచ్చితంగా ఈసారి మీకు నేను షేర్ చేస్తాను, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు వీడియో కామెంట్స్ రూపంలో అయితే మీరు తెలియజేయండి. అండ్ చూస్తుంటేనే ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను కూడా మధ్యాహ్నం తిన్నాను కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ చపాతీలు కూడా చాలా స్మూత్గా అయితే వచ్చాయి. ఈసారి అయితే అంటే ప్రతిసారి కూడా ఆశీర్వాద్ వాడేదాన్ని, బట్ ఈసారి పిల్స్బెర్రీ వాడాను అనమాట నేను. చాలా చాలా బాగుంది పిల్స్బెర్రీ ఆటా కూడాను. అండ్ ఇక్కడ కిచెన్ అయితే చూసారు కదండి, ఈ విధంగా ఉంది. చాలా చాలా డర్టీగా ఉంది కదా. సో ఈ వంట పని, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పని ఇవన్నీ అయ్యేసరికి ఇంత ఇట్లుందనమాట. ఇదంతా కూడా ఇప్పుడు నేను క్షణాల్లో మళ్ళీ నీట్గా చేసేస్తాను. మీరు ఎట్లా చేస్తానో చూడండి. అంటే అన్నీ ఎప్పుడు గిన్నెలు తోమేది అవన్నీ కూడా పెడుతుంటాను కాబట్టి ఈరోజు పెట్టనులేండి. మీకు క్షణాల్లో ఇప్పుడు ఇల్లు నీట్గా అయిపోతుంది కిచెన్ మొత్తము. ఎన్ని ఉన్నాయి కదా షింకు నిండుగా. ఇక్కడైతే చూడండి అన్నీ కూడా నీట్గా క్లీన్గా కడిగి వేసేసాను అనమాట. నిండుగా ఉన్నాయి కదా షింకులు, అవన్నీ కూడా నీట్గా కడిగేసేసి స్టవ్ అంతా తుడిచేసుకొని కిచెన్ మొత్తం కూడా నీట్గా ఊడ్చేసి ఒకసారి తుడిచేసుకున్నాను. ఈ విధంగా అయితే ఉందన్నమాట. అప్పుడే ఉన్న దానికి ఇప్పటికి ఎలా ఉందో మీరే చూసారు కదా. నిజంగా నన్ను నేను పొగుడుకోవడం కాదు కానీ ప్రతి లేడీస్కి ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ఓపిక ఉంటేనే ఇంత మాత్రం మనం చేసుకోగలుగుతాము. ఇంకా మధ్యాహ్నం ఈ విధంగా అయిపోయింది. ఆ తర్వాత నేను ఇంకా నిద్రపోవడం అవేం ఉండవు అనమాట. పడుకోకూడదు మాల వేసినప్పుడు కాబట్టి జస్ట్ అట్లా కూర్చొని ఏదైనా బుక్ చదువుకోవడము, లేకపోతే మొబైల్లో దేవుడి సాంగ్స్ పెట్టుకోవడం అట్లా చేసి ఈవినింగ్ ఒక 5 వరకు గడిపేస్తాను. 5కి ఇంకా స్నానం అవి ఇంట్లో చెత్తలు చేసుకొని జస్ట్ ఇంకేమైనా గిన్నెలు ఉంటే వాటిని కూడా తోమి నీట్గా క్లీన్ చేసేసుకొని స్నానం అయితే చేసేసుకొని అయితే ఇంట్లో దీపం పెట్టేసుకొని మళ్ళీ అయితే గుడికి వెళ్తానండి. ఇక్కడ మనకి పలమనేరులో మేమున్న చోటనే మాకు మా ఏరియాలో om shakthi అమ్మవారి గుడి అయితే ఇక్కడ ఉందన్నమాట. ప్రత్యేకంగా om shakthi అమ్మవారి గుడే ఉంటుంది. సో అక్కడికైతే వచ్చేసాను ఈవినింగ్ అనమాట ఇది. అండ్ వచ్చి మంచిగా ఇట్లా ప్రదక్షిణలు చేసుకొని ఆ తర్వాత కర్పూరం తీసుకెళ్తాను. కర్పూరం హారతి ఇచ్చేసి అమ్మవారికి ఇంకా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా కాసేపట్ల మొక్కుకొని కూర్చొని ఆ తర్వాత ఇంటికైతే వచ్చేస్తానమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకొని తినేసి పడుకొనేస్తాను. అది కూడా పడుకోవడం కూడాను చాపలు ఇవన్నీ కూడా వేసుకోను అనమాట. జస్ట్ కింద మనం వాష్ చేసేసిన బెడ్షీట్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని కింద వేసుకొని మనం నడుము కట్టుకున్న టవల్ని తలదిండుగా పెట్టుకొని అయితే పడుకునేస్తాను. అండ్ కొత్త బెడ్షీట్స్ కానీ లేకపోతే ఉతికిన బెడ్షీట్లు కానీ ఏవైనా అంటు ముట్టు తగలని ఉంటే వాటిని సపరేట్గా ఎత్తి పెట్టుకొని ఉంటాము, వాటినే కప్పుకొని పడుకుంటాను అనమాట. సో ఈ విధంగా అయితే నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఈ విధంగా మాలలో ఉన్నప్పుడు దీక్షగా ఇట్లుంటానన్నమాట. అండ్ మాల వేయడం గొప్ప కాదు, మనం భక్తి శ్రద్ధలతో ఉండాలి కూడా. ఒక మాల మన మెడలో పడింది మన ఒంటిపై కంటేనే మనం ఒక దేవుడితో సమానం అనమాట. సో మనల్ని ఎవరు ఏమనకూడదు, మనం ఒకరిని ఏమీ అనకూడదు, చాలా నిష్టగా ఉండాలి. తప్పుడు మాటలు అనేది మన నోట్లో రాకూడదు, అబద్ధాలు అనేది మన నోట్లో రాకూడదు, కోపం రాకూడదు, ఆవేశం రాకూడదు. చాలా వరకు చెప్పాలంటే ఈ కోపం ఆవేశం అమ్మవారి మాల వేస్తే ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ అది కంట్రోల్ చేసుకోవాలి. అమ్మవారంటేనే ఆవేశం కోపం కదా. సో ఇంకా ఆడవాళ్ళంటే ఇంకా చెప్పాలి, ఆడవాళ్ళు అమ్మవారు ఒకటే దీంట్లో ఉంటారు కాబట్టి సో ఆవేశం కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకొని మనము ఏదైతే కోరుకున్నామో అది జరగాలని చెప్పి అయితే ఇట్లా మంచిగా పూజలు అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే నా డే అనేది మాలలో ఉన్నప్పుడు రెండవ రోజు ఇట్లా గడిచిందండి. సో తప్పకుండా మీరు ఈ వీడియో నచ్చుతుంది మీకు, ఓపిక్గా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మాల వేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోనైతే చూడండి. మీ ఇందులో ఏదైనా తప్పులు ఉంటే నన్ను మన్నించండి, తప్పులుంటే కామెంట్స్లో తెలియచేయండి, ఇలా కాదు ఇలా అని చెప్పేసి. అండ్ వీడియో నచ్చితే మాత్రం అది కూడా పెట్టండి, వీడియో బాగుందని చెప్పేసి. అండ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఆ భగవంతుడి ఆ అమ్మవారి ఆశీస్సులు మీపై నాపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, లోపలికి రాలేదనమాట. ఆయన మార్నింగ్ స్నానం చేశారు, ఇంకా ఆఫీస్కి అంతా వెళ్ళేసి వచ్చారు కాబట్టి గుడిలోకి ఎందుకులే నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ నుండి తీస్తానని చెప్పేసి బయట నుంచినే వీడియో తీస్తూ ఉన్నారనమాట. సో అమ్మవారు కూడా చూసారు కదా ఎంత బాగున్నారో, లోపల జూమ్ చేసి తీశారు, ఇక్కడ కొంచెం కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఇదిగోండి ఈ విధంగా అయితే తీశారనమాట. ఇంకా ఇక్కడ శూలం దగ్గర అంతా కూడాను నిమ్మకాయల హారం ఇవన్నీ కూడా వేసి మంచిగా పూజలు చేశారు. సో ఇదండి, ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోయాం గుడి నుంచి. నచ్చితే లైక్ చేయండి. Thank you. Subscribe చేసుకోండి, చేసేసుకోండి. om shakthi. అందరికీ నమస్కారం.